బండి. క్రైస్తలాడండి. నేను పాస్టర్ అజయ్ బాబు వాళ్ళ మిస్సెస్ని మాట్లాడుతున్నాను. నైటు బండి. క్రైస్తలాడండి. నేను పాస్టర్ అజయ్ బాబు వాళ్ళ మిస్సెస్ని మాట్లాడుతున్నాను. నైటు 8, 8:30 సమయంలోని మేము జయనగర్ కాలనీలోని 17వ స్ట్రీట్లో ఉంటున్నామండి. అయితే ఒక పోలీసు జీబును ఒక బండి వేసుకొని ఆరుగురు, ఐదుగురు ఆరుగురు వచ్చారండి. ఇంటికి వచ్చి పాస్టర్ గారిని మేము మీ మీద కేసు అయింది, ఎఫ్ఐఆర్ అయింది, మీరు అర్బన్కి రావాలి అని చెప్పి మాట్లాడారంట. మాట్లాడినప్పుడు మా సార్ లోనికి వచ్చారు. నేను మా బాబుకి కొంచెం ఫేవర్గా ఉంటే మా బాబుని పడుకోబెట్టి నేను బయటకు వచ్చేసరికి మా సారు నా ఫోన్ తీసుకొని సోఫాలో పెడతా ఉన్నారు. అప్పటికే వాళ్ళు ఒకళ్ళు డ్రెస్లో ఉన్నారు, ఒకళ్ళు సివిల్ డ్రెస్లో ఉన్నారు. వాళ్ళిద్దరూ వాళ్ళు ఆయన పక్కన వచ్చారు లోపలికి. లోపలికి వచ్చిన తర్వాత ఇట్లా కేసు అయిందంటమ్మా, అర్బన్కి తీసుకెళ్తున్నారు, ఎఫ్ఐఆర్ అయింది, నేను అక్కడికి వెళ్తున్నాను, మట్టి ప్రసాద్కి మా చిన్నాన్నకి ఫోన్ చేసి విషయం చెప్పు అని చెప్పారు. చెప్పిన తర్వాత అసలు అట్లా ఎట్లా తీసుకెళ్తారు, ఈ నైటు ఎలా తీసుకెళ్తారు, ఈ టైంలో ఎట్లా తీసుకెళ్తారు, రేపు వెళ్ళొచ్చు కదా అని అంటే ఆ పక్కన వచ్చిన వాళ్ళు కనీసం నోరు తెరిచి మాట కూడా మాట్లాడలేదు. మా పాప చిన్నగా 5 సంవత్సరాలు మా పాపకి, మా పాప ఏడుస్తుంది, డాడీ నువ్వు వెళ్ళొద్దు డాడీ, నువ్వు వెళ్ళొద్దు డాడీ, నాకు భయం వేస్తుంది డాడీ, నువ్వు వెళ్ళొద్దు అని చెప్పి మా పాప ఏడుస్తూనే ఉంది. నేను ఇక్కడికి అమ్మ అర్బన్ స్టేషన్కి వెళ్తున్నా అని చెప్పి పాప నాకు ఇచ్చి వెళ్ళిపోయారు. వెళ్ళిపోతుంటే వాళ్ళ సివిల్ డ్రెస్లో ఉన్న అతను నీ ఫోన్ తీసుకురా, నీ ఫోన్ తీసుకురా అని అంటుంటే మాది సీసీ ఫుటేజ్ పాడైపోయింది, దాన్ని బాగు చేయించడానికి నలుగురు కుర్రాళ్ళు వస్తే వాళ్ళకి ఇచ్చిండు. ఆ ఫోన్కి కనెక్షన్ ఇస్తుండు, బయట ఉంది. ఆ ఫోన్ తీసుకోవడానికి అతను నా ఫోన్ ఎక్కడుంది ఎక్కడుంది అని ఆయన అంటుంటే నీ ఫోన్ సోఫాలో పెట్టినావు కదా అది తీసుకురా అని కొంచెం దబాయించుకుంటూ మాట్లాడిండు. అది మా మిస్సెస్ ఫోన్, అది నేను తనకి ఆ ఫోన్ నేను ఎట్లా తీసుకొస్తా అంటే ఇది నా ఫోన్ అండి, నా ఫోన్ నేను ఎలా ఇచ్చాను మీకు అని అంటే ఆయన బయటకు వెళ్ళిపోయిండు. ఆయన బయటకు వెళ్ళటంతోనే మా సార్ బయటకు వెళ్ళారు. ఆ ఫోన్ తీసి బయట ఉన్న ఫోన్ తీసి మా సార్కి ఇచ్చారు. ఆయన ఫోన్ ఆయనకి ఇచ్చేసిన. ఆయన ఫోన్ ఆయనకి ఇచ్చినప్పుడు ఆయన ఫోన్ తీసుకొని ఒక్క అడుగు కూడా గ్యాప్ లేకుండా మా ఇంటికి స్టెప్స్ ఉన్నాయి, ఆ స్టెప్స్ కానుకొని కార్ ఆఫ్ చేశారు. ఆ కారులోనికి ఎక్కిచ్చారు, ఇంకా తీసుకొని వెళ్ళిపోయారు. బండి మీద ముగ్గురు వెళ్ళిపోయారు, కారులోనే ముగ్గురు ఉన్నారు, తీసుకొని వెళ్ళిపోయారు. అయితే అర్బన్కి తీసుకెళ్లారు అని చెప్తే మేము అర్బన్కి వచ్చినాం. ఇక్కడికి వచ్చి అడిగితే ఇక్కడ ఏమంటున్నారంటే ఇక్కడ లేరు అని చెప్తున్నారు. అసలు ఇక్కడికి తీసుకురాలేదు, మాకు తెలియదు అని చెప్తున్నారు.
అయితే అక్కడ నుంచి హైదరాబాద్ తుకారాం గేట్ కాడికి తీసుకెళ్లారు అని చెప్పారు. అక్కడ ఫోన్ చేస్తేనేమో ఉప్పల్కి తీసుకెళ్ళామని చెప్తున్నారు. ఉప్పల్లో అడిగితేనేమో ఉప్పల్లో లేరని చెప్తున్నారు. నాకైతే ఇక్కడే ఉండు, అర్బన్ లోనే ఇక్కడే ఉండు అని నాకు నమ్మకం ఉంది. ఎందుకంటే ఆయన గట్టిగా ఖండించినట్టు నాకు విషయం చెప్పిండు. ఎందుకంటే నేను చిన్నపిల్లల్ని వేసుకుని నేను ఇంట్లో ఉన్నా, నేను టెన్షన్ పడుతున్నానని చెప్పి వాళ్ళు అర్బన్ కి తీసుకెళ్తున్నారమ్మా, నా మీద కేసు ఫైల్ అయింది అని చెప్పాడు. అయితే మరి నా భర్తకి థ్రెటనింగ్ ఉందని చెప్పారు. హిందుత్వ వాదులు మాట్లాడుతూ పాస్టర్ గారు, ప్రవీణ్ పాస్టర్ గారు చనిపోయినప్పుడు నా భర్త మీద నెక్స్ట్ వీడినే చంపేది అనుకుంటే వీడు పోస్టులు పెట్టారు. మరి మా సార్ ఏం చేశారు అంటే కేసు ఫైల్ చేశారు ఇక్కడ ఒక నెక్స్ట్ వీడినే చంపేది అనుకుంటే వీడు పోస్టులు పెట్టారు. మరి మా సార్ ఏం చేశారు అంటే కేసు ఫైల్ చేశారు ఇక్కడ ఒక ఐదుగురి మీద కేసు ఫైల్ చేశారు. వాళ్ళకి కూడా వాళ్ళ కేసు కూడా కేసు ఫైల్ చేసి ఎఫ్ఐఆర్ చేశారు. మరి వాళ్ళని ఎఫ్ఐఆర్ చేసిన వాళ్ళని అయితే ఇప్పటి వరకు తీసుకురాలేదు స్టేషన్ కి. మరి ఈయన మీద ఎఫ్ఐఆర్ అయింది అని చెప్పి కనీసం మాకు ఇంటిమేషన్ లేదు. కనీసం ఇంటికి వచ్చినప్పుడు ఇదిగో ఇది ఎఫ్ఐఆర్ అయింది అని చెప్పి ఒక కాగితం ఇచ్చి చూపించింది కూడా ఏమీ లేదు. దౌర్జన్యం చేసుకుని తీసుకెళ్లిపోయి బండ్లో ఎక్కించుకొని వెళ్ళారు. మరి అది పోలీసులు తీసుకెళ్లారా లేకపోతే ఎవరైనా పోలీసులు మప్పిలో ఎవరైనా పోలీసులు లాగా వచ్చి నా భర్తను తీసుకెళ్లారా అనేది మాకు తెలియాలి. ఇంకోటి ఏంటంటే గవర్నమెంట్ కి ఈ విషయం తెలియాలి. ఎందుకంటే ఏదైనా జరిగింది అంటే మాత్రం ఇగో మా పాపను ఇట్టుకుంది. ఏదైనా గవర్నమెంట్ దృష్టికి మేము తీసుకెళ్తున్నాం. మా సార్కి ఏదైనా జరిగితే ఈ పాప, నేను, ఈ బాబు ఇక్కడ ఇదే స్టేషన్ లోనే నా భర్తని తీసుకొచ్చారు అని చెప్పారు కాబట్టి ఇదే స్టేషన్ లో ఏదో ఒకటి.